నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను డైరెక్షన్లో మన ముందుకు రాబోతున్న మూవీ అఖండ 2. వీరిద్దరి కాంబినేషన్లో ఇది ఫోర్త్ మూవీ కావడం, బ్లాక్ బాస్టర్ హిట్ అయిన అఖండకి సీక్వెల్ కావడంతో ఈ మూవీపై భారీ అంచనాలున్నాయి. బాలయ్య కెరీర్లోనే భారీ బడ్జెట్ మూవీగా తెరకెక్కనున్న ఈ మూవీ డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. కాగా ఈ మూవీ హిట్ కావాలని జ్యోతిష్యుడు వేణుస్వామి ప్రత్యేక పూజలు చేస్తున్నారంట. ఇతను తెలుగు సెలబ్రిటీలకు సంబంధించి జ్యోతిష్యాలు, ప్రత్యేక పూజలు అంటూ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు అఖండ-2 మూవీ హిట్ కావాలని వేణుస్వామి ప్రత్యేక పూజలు చేయించినట్లుగా గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. స్వతహాగా నందమూరి బాలకృష్ణకు జ్యోతిష్యం, పూజలు, ముహూర్తాలు, శకునాలు వంటి సెంటిమెంట్స్ చాలా ఎక్కువే. కాబట్టి అఖండ-2 మూవీ రిలీజ్ టైంలో వస్తున్న ఈ గాసిప్స్ని చాలామంది నిజమనే నమ్ముతున్నారు. ఇక డిసెంబర్ 5న రిలీజ్ కానున్న ఈ మూవీ కోసం నందమూరి అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు.